Praise the Lord. ఆహ్, ఈరోజు నేను మీతో దేవుడు నాకు బయలుపరిచి నేను కూడా తెలుసుకున్న ఒక కొత్త విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నా. ఆహ్, యోహాను ఇరవై అధ్యాయము ఏడో వచనం మనం చదువుకున్నట్లయితే, నారబట్టలు పడి ఉంటేటియు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద యుండక వేరుగా ఒక చోట చుట్టిపెట్టి ఉండుటయు చూచెను. అంటే ఆహ్, హెబ్రీయులలో ఒక ఆచారం ఉంది. ఏంటి అంటే ఎప్పుడైనా యజమానుడు భోంచేసినప్పుడు ఆ యొక్క నాప్కిన్ ఏదైతే మనము వాడుకుంటామో అది ఒకవేళ నీట్‌గా గనక మళ్ళా మడతపెట్టి టేబుల్ మీద పెట్టి వెళ్తే అతను ఇంకా పూర్తి అవ్వలేదు, మళ్ళా తిరిగి వస్తాను అని చెప్తున్నట్టు అర్థము. అదే ఒకవేళ లుంగి చుట్టి పడేసినట్లయితే నేను మళ్ళా రాను, అయిపోయింది అని అర్థం. కాబట్టి ఎప్పుడైతే మనం చూస్తామో దేవుని శిష్యులు యేసయ్యని లేచిన లే- ఆయన లేచారా లేదా అని చూడడానికి వెళ్ళినప్పుడు ఎప్పుడైతే సమాధి లోపలికి వెళ్ళారో ఆ తలకి చుట్టిన ఆ గుడ్డ నీట్‌గా అక్కడ మడత పెట్టి అక్కడ పెట్టి ఉండుట వాళ్ళు చూస్తారు. అంటే దాని అర్థం ఏంటి అంటే నేను ఏదైతే మంచి కార్యాన్ని స్టార్ట్ చేశానో అది ముగించడానికి నేను మళ్ళా రాబోతున్నాను అని యేసయ్య మనకి చెప్తున్నాడు. కాబట్టి అందరూ ఆహ్, ఆయన రాకడ కొరకు సిద్ధపడాలని కోరుతున్నాను. ఆమేన్. హల్లెలూయా.